గవర్నమెంట్ వచ్చింది. అసలు ఎలా అనిపిస్తుంది పరిపాలన? ఇంకా ముందు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పరిపాలన అంటే ఈ 3 మంత్స్‌లో అంటే chandrababu naidu గారు సీఎం అయ్యాక భారీ వర్షాలు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
భారీ వర్షాల కారణంగా విజయవాడ బుడం వాగు, బుడమేరు వాగు వల్ల ఇదయింది.
హ్మ్. హ్మ్. బుడమేరు వాగు. హ్మ్.
విజయవాడని ఇది చేసేది కొంచెం లేట్ అవుతది పరిస్థితుల్ని.
హ్మ్.
ఆ పరిస్థితులను బట్టి సార్ వాళ్ళు డెవలప్ చేయాలి కదా!
హ్మ్. హ్మ్. ఓకే.
హ్మ్.
అయితే ఇప్పుడు చాలామంది chandrababu గారు వచ్చడం వల్లే ఇట్లాంటి వరదలొస్తాయి, లేదంటే అనావృష్టి వస్తదని ఒక యూట్యూబ్ అంటే ఒక సోషల్ మీడియాలో ఇట్లా ప్రచారం చేయడం జరుగుతుంది.
హ్మ్. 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 అది పరిస్థితుల ప్రభావం గాని chandrababu naidu వల్ల, జగన్ వల్ల అనేది ఏం కాదది.
సో, దాని గురించి హ్మ్.
వాతావరణ ప్రభావాలయ్యి.
హ్మ్.
chandrababu naidu వస్తే వర్షాలు రావని, వర్షాలొస్తే ఇలా అవుతాయి అని అదేం ఉండదు.
ఓకే. సో, ఈ సూపర్ 6 ఇంకా ఈ gas cylinder free, bus free అనేది గూడా నమ్మకం లేదు మాకు చేయగలడా లేదా అని చెప్పేసి చాలా మందిలో ఇట్లాంటి కన్‌ఫ్యూజన్ ఉంది.
అంతే. హ్మ్. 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 హ్మ్.
సో, అసలు మీరేమనుకుంటున్నారు?
చేయగలడా లేదా అనంటే ఇప్పుడు ముందల ప్రభుత్వంలో అప్పులున్నాయి.
హ్మ్. హ్మ్.
అప్పులు కొంచెం నిలదొక్కుకోవాలి గదా!
హ్మ్.
నిలదొక్కుకొని అప్పుడు దాని పరిస్థితిని బట్టి ఏదన్నా ఇస్తే ఇవ్వచ్చు.
హ్మ్.
లేకపోతే లేదు. మన అమరావతిని డెవలప్ చేయాలి కదా! రాజధాని.
హ్మ్.
మనకి ఇవన్నీ ఇస్తూ పోతూ ఉంటే
సో, మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు ఈ సూపర్ 6 అంటే ఇస్తాడు అని అనుకుంటున్నారా?
హ్మ్. అంటే ఇస్తే మంచిదే.
లేదంటే డెవలప్‌మెంట్ ఇంపార్టెంట్ అనుకుంటున్నారా?
డెవలప్‌మెంట్ ఇంపార్టెంట్. అంటే జాబ్స్, ఫెసిలిటీస్ అన్నీ పిల్లలకి.
హ్మ్. ఓకే.
అంటే అంటే ఈ సూపర్ 6 అంటే దాన్ని పరిస్థితులను బట్టి చేయగలరని అనుకుంటున్నాం.
హ్మ్. కాకపోతే వీళ్ళు కాన్ఫిడెన్స్‌గా చెప్పారు కదా!
ఆ!
డెఫినిట్‌గా సూపర్ 6 మేము అమలు చేస్తాము అని చెప్పి.
అమలు చేస్తామంటే పరిస్థితులు బాలేవు గదా ఇప్పుడు.
ఓకే.
దాన్ని బట్టి ఏదన్నా మంత్‌లో గ్యాప్ ఇచ్చి ఏదన్నా చేస్తారేమో మనం చెప్పలేం గదా!